నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట నుండి ఇరుముడితో బయలుదేరిన అయ్యప్ప స్వాములు శబరిమలలో ఇరుముడు చెల్లించి తిరుగు ప్రయాణంలో ఉండగా చెంగన్నూర్ దేవాలయం దగ్గర మన అయ్యప్ప స్వాములకి భిక్షను అరేంజ్ చేసినటువంటి ఇందుకూరుపేట శివాలయం అర్చకులు రామాయణం మణిశంకర్ శర్మ దంపతులు. హరిహర సుతనే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. మీ రామాయణం జగదీష్ శర్మ, ఆయుర్వేద జ్యోతిష్కులు, నెల్లూరు. వీక్షించండి. స్వామియే శరణమయ్యప్ప. రామాయణం మణిశంకర్ గారి అభినందనలు తెలియజేస్తున్నటువంటి హరిస్వామి.
శబరిమల యాత్ర పూర్తి చేసుకొని
అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అధ్యక్షుడు హరిస్వామి.
మండలం నుంచి యాత్రగా బయలుదేరాము. 10వ తేదీ, ఈరోజు 12వ తారీఖు. మేము శబరిమల యాత్ర ముగించుకొని చెంగనూరు రైల్వే స్టేషన్ పక్కన అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వారు వేసిన విశ్రాంతి మండపంలో ఉన్నాము. ఈరోజు మాకు భిక్షా కార్యక్రమాన్ని రామాయణం మణిశర్మ స్వామి గారు డొనేట్ చేశారు. వారు ఇందుకూరుపేట శివాలయం శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం అర్చకులు. ఈరోజు మాకు భిక్షా కార్యక్రమాన్ని వాళ్ళు డొనేట్ చేశారు. వారికి, వారి కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని వేడుకుంటూ, రామాయణం మణిశర్మ స్వామి అన్నదాన ప్రభువే, రామాయణం మణిశర్మ స్వామి అన్నదాన ప్రభువే, రామాయణం మణిశర్మ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప.